ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ పిల్లలతో కొన్ని మాటలు పంచుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీ పిల్లలకు కావలసిన మాటలు నా నోటి నుండి నాకు తోడై ఉండి మీరు అందించమని, వారు గ్రహించగలిగిన మనస్సు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. మొదటిగా తన సేవ పరిచర్యలో నన్ను నడిపిస్తున్న తండ్రి అయిన దేవునికి క్రీస్తు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, వేదికను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, అలాగే సిఆర్ గారులకి, సంఘ విశ్వాసులకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి యానివర్సరీ, మొదటి యానివర్సరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న మీ అందరికీ మరొకసారి శుభాలు తెలియజేస్తూ, దేవుడు నాకు ఒక మందిరాన్ని కట్టాలని ఆలోచన ఎప్పుడైనా ఆయనకు ఉందా అనేటువంటిది మనం ప్రశ్నించుకోవాలి. అసలు దేవాలయం అంటే ఏంటి? దేవుడు నివసించేటువంటి స్థలం ఏది? దేవునికి నివాస స్థలముగా ఉండవలసినటువంటి ప్లేస్ ఏది? మనం ఏ ప్లేస్తో దేవుణ్ణి సరిపెట్టేస్తున్నాం? దేవుణ్ణి ఏ ప్లేస్కి పరిమితి చేసేస్తున్నాం అనేటువంటిది ఒకసారి మనము ఆలోచించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మనము దేవుణ్ణి పలానా స్థలములో ఉంచాలని మనకు ఒక ఆలోచన ఉందేమో, కానీ దేవుడు ఎక్కడ నివాసం చేయాలనుకుంటున్నాడు, దేవుడు ఎక్కడ ఉండాలని అనుకుంటున్నాడు అనేటువంటిది కొన్ని మాటల్లో నేను చెప్పి నేను ముగించేస్తాను. జాగ్రత్తగా పరిశీలన చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మత్తయి గారు రాసినటువంటి సువార్తలో ఒక అద్భుతమైన మాట మనకి కనిపిస్తూ ఉంటది. మత్తయి గారు రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము 20వ వచనం.
అందుకు యేసు, నక్కలకు బొరియలును,
అందుకు యేసు, నక్కలకు బొరియలును,
ఆకాశ పక్షులకు
ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనిషి కుమారునికి
నివాసములను కలవు గాని, మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను
తలవాల్చుకునుటకైనను
స్థలము లేదని అతనితో చెప్పెను.
స్థలము లేదని అతనితో. మరి మనం చాలా మందిరాలు కట్టు, ప్రపంచమంతా కూడా దేవునికి మందిరాలు ఉన్నాయా లేవా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఉన్నాయా? దేవునికి మందిరాలు ఉన్నాయా లేవా? మరి దేవుని కుమారుడు ఏంటి ఎలాగంటున్నాడు? యేసుక్రీస్తు వారు ఏమని చెప్తున్నాడు? తలవాల్చుకునుటకైనను నాకు. అదేంటి చాలా మంది కట్టేశారు మందిరాలు, యెరూషలేములో సొలొమోను కూడా భూప్రపంచంలో పుట్టినవాడు కానీ పుట్టబోయేవాడు కానీ కట్టనటువంటి మహామందిరాన్ని నిర్మించాడు యెరూషలేములో సొలొమోను గారు. సొలొమోను గారు దేవాలయం నిర్మించాడా? ఉందండి అది? ఉందా ఇప్పుడు? లేదండి. సొలొమోను కట్టిన దేవాలయం లేదు ఇప్పుడు. ఆరాధనలు జరగటం లేదు. మరి ఆరాధన ఎలా జరగాలి? దేవుని నివాస స్థలం ఏది? ఎక్కడ నివసిస్తాడు ఆయన? ఆయన ఆలోచనలో ఉన్నటువంటి స్థలం ఏది అనేటువంటిది సొలొమోను కట్టిన దేవాలయంలో దేవుడు నివసించలేదు. కానీ ఒక్క ఆయన కట్టిన దేవాలయంలో దేవుడు నివసించాడు. ఎవరు ఆయన కట్టిన ఆయన ఎవరు? ఆయన కట్టిన మందిరం ఎలాంటిది? ఎలాంటి మందిరములో ఆ దేవుడు నివసించాడు అనేటువంటిది ఒక్క సందర్భాన్ని మనం ఆలోచించేద్దాం. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం.
అతనితో ఇట్లనుము, అతనితో ఇట్లనుము,
అతనితో ఇట్లనెను,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, చిగురు అను ఒకడు కలడు,
చిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును,
అతడు తన స్థలములో నుండి చిగుర్చును,
అతడు యెహోవా ఆలయము కట్టును.
అతడు యెహోవాకు ఆలయము కట్టును. ఇంకోటి ఏమంటున్నాడు చూడండి, అతడే కట్టగలడంట.
అతడే యెహోవా ఆలయం.
అతడే కట్టగలడు యెహోవా ఆలయాన్ని. సొలొమోను కట్టిన దేవాలయంలో దేవుడు లేడు. ఆయన చొక్కా అంచులకు సరిపోలేదంట. ఏంటది? సొలొమోను కట్టినటువంటి దేవాలయం. ఆ మహిమ, ఆ తేజోమహిమ, ఆ అమరత్వము కలిగినటువంటి తేజోమహిమ దిగగానే యాజకులు కూడా చచ్చిన వారి వలె పడి ఉన్నారని చెప్తుంది. మరి దేవుని నివాస స్థలం ఎక్కడ? సొలొమోను కట్టిన దేవాలయంలో లేడు. కానీ దేవుడు నివసించే దేవాలయం ఒకటి భూమి మీద ఒక ఆయన కట్టాడు. ఎవరైనా? చిగురు. చిగురు అంటే ఎవరు చెప్పండి? చిగురు అన్నాడు. చిగురు అని ఒకడు కలడు, అతడు కడతాడు దేవునికి ఒక మందిరం. ఎవరైనా? దావీదు ఆ వంశములో నుండి యెషయా ముద్దు నుండి పుట్టిన చిగురు. ఎవరైనా? ఇమ్మానుయేలు అనేటువంటి క్రీస్తు. ఆయన కట్టాడు దేవాలయాన్ని. అతడు మాత్రమే కట్టాడు దేవాలయాన్ని. ఎక్కడ కట్టాడు ఆయన? ఎలా కట్టాడు ఆయన అని ఆలోచన చేస్తే మనం ఈ బిల్డింగ్కి పునాదేశమండి.
పునాదేశమా? పునాదేశం, స్తంభాలు లేపం, స్తంభాల పైన మళ్ళీ స్లాబ్ వేసాం. మరి దేవుని ఆలయానికి పునాది ఎవరు వేశారు? దేవుని ఆలయం ఎలా కట్టబడుతుంది? ఏ ఆలయంలో దేవుడు ఉంటాడు అన్నది మనకి ఇక్కడ చెప్తున్నాడు. చిగురు అనేటువంటి ఒకడు కడతాడంట దేవాలయాన్ని. ఆ చిగురు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువు. అతడే కట్టగలడంట దేవునికి ఒక మందిరం భూమి మీద. చూస్తారా? ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక చూద్దామండి ఒక మంచి మాట. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం నుంచి జాగ్రత్తగా చదవండి.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండి,
చూడండి, ఇప్పుడు దేవుడు నివసించేటువంటి మందిరానికి ఒక పునాది వేయబడుతుంది. చూడండి, ఇప్పుడు చదవండి అమ్మా.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండి,
క్రీస్తు యేసే నిజమైన మూలరాయి ఉండి అపోస్తులను
అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద
వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు, మీరు కట్టబడుచున్నారు.
మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి
ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి
ప్రభువునందు పరిశుద్ధమైన
ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది అంటున్నాడు.
దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
చూడండి, దేవునికి నివాస స్థలముగా అది ఏర్పాటు చేయబడుతున్నది. ఏంటది? దేవుని సంఘం. దేవుడు ఎక్కడ ఉండాలనుకుంటున్నాడమ్మా? సంఘములో ఉండాలనుకుంటున్నాడు ఆయన. బైబిల్ ఏమని చెప్తుందో తెలుసా? మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు. అంటే దేవుడు ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? మనలో ఉండాలనుకుంటున్నాడు. మరి దేవునికి మనలో స్థానం ఉందా? ఆయనకు మాత్రం పెద్ద మందిరం కట్టామనుకుంటున్నాం. ఈ మందిరంలో ఉండడు దేవుడు. ఏ మందిరంలో ఉంటాడు? మనిషి దేహం అనేటువంటి ఆలయంలో దేవుడు ఉంటాడు. ఎలా ఉంటాడు? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే. ఆ వాక్యం ఎక్కడ ఉండాలి ఇప్పుడు? వాక్యమే దేవుడు. ఆయన ఎక్కడ నివసించాలనుకుంటున్నాడు ఇప్పుడు? ఆయన నివాస స్థలం ఏది? ఆయన నివసింపగోరినటువంటి స్థలం ఎక్కడ? రోమా పత్రిక చూద్దామండి. ఆమె కూడా రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము రోమాపత్రిక మొదటి అధ్యాయము 28వ వచనమా చూడండి. 20. వారు తమ మనస్సులలో దేవునికి చోటీయనొల్లకపోయిరి అన్నాడు చూడండి. వారు తమ మనస్సులలో దేవునికి ఏమి ఇవ్వలేదంటమ్మా? అంటే వాక్యానికి చోటు లేనప్పుడు, వాక్యానికి నీలో చోటు లేనప్పుడు దేవునికి ఎందుకు ఈ మందిరం? నీకోసం కట్టుకున్నావు, శుభ్రం ఏం చేస్తావు? ఏంటి నువ్వు నివసించాలి ప్రతి గృహం కూడా మంచి పెయింటింగ్ వేసుకుంటావు. ఇప్పుడు ఆకాశాన్ని కూడా ఇంట్లోకి తీసుకొచ్చేసారు. ఆకాశాన్ని కూడా ఎక్కడ తీసుకొచ్చేసారమ్మా? ఇంట్లోకి తీసుకొచ్చేసారు. ఎలాగా ఏంటి ఎలా చేసేసారు? వాల్కేర్లతో ఆల్టెక్ చేంజ్ చేసి శుభ్రంగా నక్షత్రాలు పెట్టుకుంటున్నారు, చందమామలు పెట్టుకుంటున్నారు, అన్ని పెట్టుకుంటున్నారు. అన్నీ నీకు కావాలి, మరి దేవునికి వద్దా? దేవుడు నివసించడానికి అలాగొద్దా? మనసులో దేవుని వాక్యానికి చోటెవరా? వాక్యం లేనప్పుడు మనం ఎంత ప్రార్థన చేస్తే సుఖమేంటి? వాక్యం లేనప్పుడు మనం ఎలాంటి మందిరంలో నివసిస్తే సుఖమేంటి? ఆలోచించాలి మనం అందరం కూడా దేవుని మాట. అర్థమవుతుందండి? దేవుడు ఎక్కడ నివసించాలని కోరుకుంటున్నాడు తెలుసా? మన మనస్సులలో ఉండాలనుకుంటున్నాడు. అదేనండి దేవునికి నివాస స్థలం. సంఘమే దేవుని ఆలయం, దేహమే దేవుని ఆలయం. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుందండి పాత నిబంధన కాలంలో. ఇంకా నేను రెఫరెన్స్లు చెప్పను, కానీ రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా వినండి. రెఫరెన్స్లు చెప్తే మనకు టైం అయిపోద్ది. దేవుడు ఆది కాలంలోనే కోరుకున్నాడు. మోషేతో ఏమన్నాడు తెలుసా? నేను నా పిల్లలతో నివసించాలనుకుంటున్నాడు. వారికి నువ్వు చెప్పు ఏమన్నా తెలుసా? నా కొరకు ఒక ప్రత్యేకమైన పరిశుద్ధ స్థలమును ఏర్పరచలాగా చెప్పు అన్నాడు. ఎక్కడ ఏర్పరచాలి పరిశుద్ధమైన స్థలం? భూమి అంతా బలాత్కారంతో నిండిపోయింది. నువ్వు ఎక్కడ కట్టినా అది పరిశుద్ధమైన స్థలం కాదు. పరిశుద్ధమైన స్థలం ఏంటంటే పాపమును విడిచి మార్పు చెందిన మనసులో పరిశుద్ధమైన స్థానం ఉంటది. అందులో దేవుని వాక్యం ఉండాలి. ఆ వాక్యమే ఏమై ఉంటుందంట? దేవుడుగా నీలో నివసిస్తాడంటున్నాడు. దేవుడు లేకుండా మనం ఎంత ఆరాధన చేస్తే సుఖమేంటి? దేవుడు లేకుండా మనం ఎంత ప్రార్థన చేస్తే సుఖమేంటి? ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? ఏం తెలుసండి? నాకు పరిశుద్ధ స్థలం మీలో కావాలని కోరుకుంటున్నాడండి. దేవుడు మీలో ఉండాలనుకుంటున్నాడు. ఆయనకి స్థానం ఏర్పరచాలనుకుంటున్నాడు. ఒక్క రెఫరెన్స్ చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుతాం, ముగించేస్తాను ఇంకా.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరెరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నారని మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని ఏం చేస్తాడంటండి?
దేవుడు వానిని పాడు చేయును.
దేవుని ఆలయమును ఎవడైనా పాడు చేసిన ఎడల దేవుడు వానిని.
పాడు చేయును.
దేవుని ఆలయం ఏదమ్మా? ఏది? దేహమే దేవుని ఆలయం అన్నాడు. వ్యభిచారంతో పాడు చేస్తున్నావా? మద్యము తాగి పాడు చేస్తున్నావా? అబద్ధాలాడి పాడు చేస్తున్నావా? ఏంటి నువ్వు పాడు చేసేది ఏంటనుకుంటున్నావు? దేవుని ఆలయం. దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నారు మీరందరూ కూడా. హృదయం నిండా మత్సరం, పగ, ప్రతీకారాలు. ఎవరుంటారండి? వాక్యం ఎక్కడ ఉంటుందండి మీలో? వాక్యం ఎక్కడ చోటు చేసుకుంది? ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఎల్ల కాలము హింసిస్తూ, బాధిస్తూ, విసిగిస్తూనే ఉన్నారు. వాక్యానికి మాత్రం మనసులో చోటు ఇవ్వలేదు, దేవునికి స్థానం ఇవ్వలేదు. మందిరం ఎందుకండి దేవునికి? మనుషులలో స్థానం కావాలి దేవునికి. మనుషులు దేవుని వాక్యం చేత నింపబడాలనుకుంటున్నాడు దేవుడు. ఆరాధన పెదవులతో కాదు, ఆరాధన దేహముతో కాదు, ఆత్మతోను సత్యముతోను దేవుడు ఆరాధించబడాలని కోరుకుంటున్నాడు. ఏది ఎక్కడ అలాంటి ఆరాధన? యేసుక్రీస్తు ప్రభువారు నిర్మాణానికి ఇప్పుడు నాంది పలికాడు. దేవాలయం ఎప్పుడో కట్టబడుతూనే ఉంది. ఆ దేవుని మందిరములో ఉంటాడు దేవుడు. ఆ మందిరములో నీవు ఒక సజీవమైన రాయిగా పెట్టబడాలి అని అంటే నీలో ఈ క్వాలిఫికేషన్స్ అన్ని కూడా ఉండాలి. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగా ఆలోచించాలి. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడలా, అంటే మన దేహాలను నానా రకాలుగా పాడు చేస్తున్నాం. అంటే ఎవరిని పాడు చేస్తున్నామో తెలుసా? దేవుని మందిరాన్ని పడగొట్టేస్తున్నాం, కూల్చేస్తున్నాం. మనం చేసే పనులు బట్టి ఎన్నో రోగాలు మనలోనికి ప్రవేశిస్తూ ఉంటే ఆ రోగాల చేత దేవాలయం పాడైపోతుంది. ఇంకా దేవునికి మహిమ ఎక్కడ కలిగిద్ది? దేవునికి ఆరాధన ఎక్కడ జరిగిద్ది? ఆలోచించండి ప్రియమైన దేవుని వారులారా. యానివర్సరీ డే చేసుకుంటాం కాదండి, మనం కూడా దేవుడు మనల్ని చూసి యానివర్సరీ డే చేసుకోవాలి. బైబిల్ ఏమని చెప్తుందో తెలుసా? మీరు ఎన్ని మందిరాలు కట్టారు, ఎంత అందంగా కట్టారు, ఎలా కట్టారన్న దేవుడు చూడ్డు. పాపపు జీవితాన్ని మార్చుకున్నవా లేదన్నది మాత్రము చూస్తాడు. ఒక పాపి మారు మనసు పొందటం పరలోకంలో ఏం జరిగిందో తెలుసమ్మా? యేసుక్రీస్తు వారితో పాటు తండ్రి అయిన దేవుడు దూతలతో పాటు ఏం చేసుకుంటాడంట? పండగే చేసేసుకుంటాడంట. నువ్వు మారితే, నీ మనసులో దేవుని వాక్యానికి చోటిస్తే, బాగా ఆలోచించండి. ఎవరు కట్టారు ఈ మందిరం? ఏమి దేవుడు నివసించే మందిరం ఎవరు కట్టారు? యేసుక్రీస్తు. చిగురైన యేసుక్రీస్తు వారు కట్టాడు. ఆయన చేత కట్టబడిన మందిరం అపోస్తులు పునాది వేశారు. చదువుకున్నారు కదా జెకర్యా గ్రంథంలో, చిగురు అనేవాడు ఒక్కడ మాత్రమే కట్టగలడు దేవుని మందిరం. ఆయన యేసుక్రీస్తు వారు. ఆయన ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే ఏం చేశాడంటమ్మా? దేవునికి నివాస స్థలం ఏర్పాటు చేశాడు. దాని మీద అపోస్తులు పునాది వేశారు. ఆ పునాది మీద మనమందరం కూడా ఏం చేస్తున్నామంట? దేవునికి నివాసమైన మందిరముగా కట్టబడుచున్నాము. మీరందరూ అట్టివారై ఉండాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిడలు ఆశీర్వదించిన గాక. ఆమేన్.